రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు మోహన్ జాదవ్, రైతు మిత్ర ఫర్టిలైజర్, నర్సాపూర్, మెదక్ జిల్లా అండి. ఇవాళ మనము విత్తనాలు వేసుకునే సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ గురించి, యంత్రం గురించి తెలుసుకోవడానికి ఇక్కడ వచ్చినామండి. ముఖ్యంగా మన ఫార్మర్ రైతు మారుతి గారు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ విషయాల్లో మనం తెలుసుకుందాం. ఈ సీడ్ డ్రిల్ దేని దేని పనికి వస్తుంది, ఏ విధంగా వాళ్ళు దీన్ని ఉపయోగిస్తారు అన్నది కొన్ని విషయాలు వాళ్ళ ద్వారా మనం తెలుసుకుందాం. మీరు రండి ఒకసారి నేను చూసి. మారుతి గారికి ప్రధానంగా ఎరువులు మరి విత్తనాలు దేంట్లో వేసుకుంటారు, ఏ విధంగా వేసుకుంటారు? ట్రాక్టర్తో దీన్ని యూజ్ చేస్తారంట.
అవును.
విత్తనాలు దేంట్లో వేసుకుంటారు, ఎరువులు దేంట్లో వేసుకుంటారు దీంట్లో?
గ్లాస్ ఉంటుంది.
ఓకే, లాక్ సిస్టమ్ అది.
ఓకే, ఇలా విత్తనాలు వేస్తాము.
ఇందులో విత్తనాలు వేసుకుంటారు, ఇందులో ఎరువులు వేసుకుంటారు.
ఇందులో మందు వేస్తాము. అవును, ఎరువులు వేస్తాము.
డిఏపి కానీ అలాంటి బీస్ బీస్.
డిఏపి, బీస్ బీస్.
ఓకే, అదే దీని సెట్టింగ్.
ఇవి సెట్టింగ్ దీనికి.
అది సెట్టింగ్.
సెట్టింగ్.
అంటే అది సీడ్ పడడానికి సెట్టింగ్ అది.
అవును.
అంటే విత్తనం మనం ఎంత లోతు, మనకి ఎంత వరకు మనం వేసుకోవాలి విత్తనం అనేది?
ఇక్కడ నంబర్ ఉంటాయి ఇట్లా.
ఒక పాయింట్స్ ఉంటాయి ఇక్కడ.
పాయింట్స్ ఉంటాయి. 10 వేసుకుంటే ఎకరానికి 5 కిలోలు పడతాయి.
అది 25 కిలోలు పడుతుంది ఇందులో.
అవును.
ఓకే, అంటే సెట్టింగ్ విత్తనాలు మనం ఎంత ఎంత పడాలన్నది ఈ సెట్టింగ్ చేసుకుంటాం.
విత్తనాల సెట్టింగ్ ఇది.
ఇది మొదటి డబ్బా. ఈ రెండో డబ్బాకి సంబంధించి మళ్ళీ ఎరువుల సెట్టింగ్ కూడా ముందర ఉంటుంది.
ముందర సెట్టింగ్ ఉంటది. ముందర ఉంటుంది దానికి.
ఓకే, ఇందులో నుండి మనకు ఏదైతే ఈ పైపులు ఉందో ఈ రెండు జాయింట్ల నుండి ఒకటేసారి మనకు
ఒకదాని నుంచి ఎరువులు వస్తాయి, ఒకదాని నుంచి మందు వస్తుంది.
ఒక దాంట్లో మందు వస్తాయి. అంటే చూడండి ఒకసారి.
విత్తనాలు వస్తాయి.
దీంట్లో నుండి విత్తనాలు వస్తాయండి. ఈ పైపుల నుండి మనకు ఎరువులు అనేది ఒకటేసారి దీని ద్వారానే భూమిలో పడిపోతుంది. ఇది ఎంత డిస్టెన్స్?
అది ఎలా అంటే ముందర చక్రం ఉంటది.
చక్రం ఉంటుంది. ఓకే, ఒకసారి
ఆ చక్రం రౌండ్ అయితే విత్తనాలు వస్తాయి, కానీ ఎరువులు పడతాయి.
అంటే దీని ద్వారా
మన ట్రాక్టర్ తో ముందరికి వెళ్ళినప్పుడు ఈ చక్రం అనేది రౌండ్ గా తిరిగితేనే విత్తనాలు ఎరువులు అనేది పడుతుంది.
ఓకే. ఓకే.
దీని ఈ చైన్ తిరుగుతూ ఉంటది.
ఓకే.
ఈ రౌండ్ తిరిగేసి విత్తనాలు, ఇది ఎరువుల సెట్టింగ్ ఇది.
ఇందులో విత్తనాలు, ఎరువులు ఒకటేసారి. ఇది ఎరువుల సెట్టింగ్.
అవును.
ఇదండి. మీరు చూశారు కదా, ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ లో వెనక ముందు సైడ్ వచ్చేసి వాళ్ళు ఎరువులు వేసుకుంటారు, వెనక సైడ్ వచ్చేసి వాళ్ళు విత్తనాలు వేసుకుంటారు.
విత్తనాలు.
ఆ రెండింటిని కూడా ఇక్కడ ముందు వచ్చేసి మనకు ఎరువుల సెట్టింగ్ ఉంది, వెనక వచ్చేసి మనకు విత్తనాల సెట్టింగ్ ఉంది. ఆ రెండింటిని కూడా ఒకటేసారి వాళ్ళు మనకు ముందుకు వెళ్ళినప్పుడు చక్రం తిరిగిన వెంటనే దీని ద్వారా మనకు ఆ భూమిలో ఆ పైపుల నుండి రెండు కూడా ఒకటేసారి భూమిలోకి వెళ్ళిపోతాయి. అంటే ప్రధానంగా మీరు ఇంకొకటి, ప్రధానంగా ఇది ఏ ఏ పంటలకు యూజ్ చేస్తారండి మీరు?
శనగ, సోయా, పెసరి, మినుము ఇలాంటివి ఉపయోగిస్తాం.
శనగలు, సోయా, మినుము. అంటే వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే ఈ ఏదైతే సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ ఉందో ప్రధానంగా సోయా పంట కావచ్చు, శనగ పంట కావచ్చు, మనకు పెసర పంట కావచ్చు, మినుములు కావచ్చు, ఇలాంటి కంది పంట కావచ్చు, ఈ ఇతర ఏదైతే మనకు కొన్ని పప్పు దినుసులు, కొన్ని నూనె గింజల పంటలు అనేది ఈ సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ ద్వారా మనము వేసుకుంటామని వాళ్ళు చెప్తా ఉన్నారు. సో రైతులకు ఇది మెయిన్గా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఇప్పట్లో మన కూలీలు మనకు అందుబాటులో లేరు. ఇలాంటి యంత్రాలు మనం యూజ్ చేసుకొని చాలా తక్కువ సమయంలో కొన్ని వందల ఎకరాల వరకు మనం సోయింగ్ చేసుకోవచ్చు అనేది ప్రధానంగా ఈ సీడ్ కమ్ ఫర్టిలైజర్ డ్రిల్ ద్వారా మనకు ఉపయోగం అండి. అంటే దీంట్లో మనము సమయాన్ని ఆదా చేసుకోవచ్చు, లేబర్ కాస్ట్ని కూడా ఆదా చేసుకోవచ్చు. అంతేకాకుండా విత్తనాలు ఏదైతే వేస్ట్ ఉందో దాన్ని కూడా మనము కొంతవరకు దీన్ని తగ్గించుకోవచ్చు. మరిన్ని వీడియోలకు మా రైతు మిత్ర ఫర్టిలైజర్ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. మళ్ళీ మన కొత్త విషయాలతో మీ ముందుకు మళ్ళీ మేము వస్తూనే ఉంటాము. ధన్యవాదాలు. Thank you, thank you so much.